ఈ ప్రశ్నను ఎప్పుడైనా ఆలోచించారా? రాముడు ధర్మాన్ని పరిపాలించేందుకు వచ్చినవాడు, కృష్ణుడు అధర్మాన్ని నిర్మూలించేందుకు అవతరించినవాడు, హనుమంతుడు భక్తికి ప్రత్యక్ష ఉదాహరణ. ఈ విధంగా యుగాల యొక్క అవసరానికి తగినట్లుగా దేవతలు భూమికి వచ్చారు. కాని ఆ యుగాలు ముగిశాక వారు ఎక్కడికి వెళ్లారు? త్రేతాయుగంలో రాముడు తన ధర్మపాలన పూర్తి చేసి అంతిమంగా సరయూ నదిలో ప్రవేశించాడు. కాని పురాణాల ప్రకారం రాముడు పరమాత్మ స్వరూపుడిగా విశ్వంలో విలీనమయ్యాడు. మన రాముని రూపాన్ని చూడకపోయినా ఆయన చూపిన ధర్మ మార్గం మన మనస్సులో జీవిస్తుంది. ప్రతి న్యాయ నిర్ణయంలో, ప్రతి మంచితనంలో రాముడు ఉన్నాడు. ద్వాపరయుగంలో కృష్ణుడు ధర్మస్థాపన కోసం కర్మయోగాన్ని బోధించాడు. ఆయన చివరికి అరణ్యంలో తపస్సు చేస్తూ శరీరం వదిలాడు. కాని ఆయన గీత రూపంలో తన ఆత్మను మానవాళికి ఇచ్చాడు. భగవద్గీత అంటే కృష్ణుని స్వరూపం. మన ప్రతి సందిగ్ధంలో, మన అంతరంగ శబ్దంలో కృష్ణుని జ్ఞానం మనలో మాట్లాడుతుంది. హనుమంతుడి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పురాణాలు చెప్పుతున్నాయి ఆయన చిరంజీవి. ఈ కలియుగంలో కూడా హనుమంతుడి హిమాలయాల్లో తపస్సు చేస్తూ రామనామాన్ని శ్వాసగా తీసుకుంటున్నాడు. ఆయన భక్తిని, ధైర్యాన్ని, శక్తిని ప్రేరణగా మలచుకోవడమే హనుమంతుని దర్శనం. యుగాలు మారినట్లు దేవతల అవతారాలు కూడా మారాయి. ఒకప్పుడు వారు బయట కనిపించేవారు, ఇప్పుడు వారు మనలో కనిపిస్తున్నారు. మన నిజాయితీలో రాముడు ఉన్నాడు, మన ప్రశ్నల్లో కృష్ణుడు ఉన్నాడు, మన విశ్వాసంలో హనుమంతుడు ఉన్నాడు. వారు మనం అన్వేషించగల రూపంలో ఉన్నారు కాదు, మనలోనే మారిపోయారు. ఇప్పుడు ప్రశ్న ఇది కాదు, వారు ఎక్కడికి వెళ్లారు అని. ప్రశ్న ఇది, మనలో ఉన్న ఆ దైవికతను మనం గుర్తుపట్టామా? మనలో దేవతత్వం మెలకుపడితే మనమే రాముని మార్గంలో నడుస్తాం, కృష్ణుని గీతను అనుసరిస్తాం, హనుమంతుని శక్తిని అనుభవిస్తాం. ఇదే Sanatana Dharma శాశ్వత సత్యం. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక గాథలు, వేద సత్యాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ Sanatana Rootsని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి షేర్, లైకు ఈ జ్ఞానాన్ని మరో వ్యక్తి హృదయానికి చేర్చే దివ్య మార్గం అవుతుంది. మీ ధర్మయాత్రకు మా తోడు కావాలి. ధన్యవాదాలు. శుభమస్తు.